ఈరోజు గుడివాడ ప్రజల తరఫున తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా, తెలుగుదే ఎన్డీఏ ఎన్డీఏ బలపరిచిన తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నేను ఎమ్మెల్యే పొజిషన్కి నామినేషన్ వేశాను. ఈరోజు అశేషంగా తరలి వచ్చిన నా గుడివాడ ప్రజానీకానికి చేతులెత్తి నమస్కారం పెడుతున్నాను. ఇది మన విజయం ఈ రోజుతోనే తేలిపోయింది. మన కోసం మనం ఇంత పెద్ద ఎత్తున అందరూ తరలి వచ్చి మన విజయాన్ని ప్రపంచానికి చూపించినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. గుడివాడ చాలా దారుణమైన పరిస్థితిలో ఉంది. రోడ్లు లేవు, నీళ్లు లేవు, డ్రైనేజ్ లేదు, ఉద్యోగాలు అయితే చెప్పాల్సిన అవసరమే లేదు. ఇంత దారుణమైన పొజిషన్లో మన ఇరవై ఏళ్ళుగా ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే మన మన కళ్ళని మన కళ్ళని మూసి కళ్ళ గంతలు కట్టి అంతా ఏదో అభివృద్ధి చేస్తా అన్నట్టు చెప్పుకుంటూ వెళ్ళిపోతా ఉన్నాడు. ఇది ప్రజలు అందరూ గమనించారు. అందుకే ఈరోజు అందరూ మా తరపున మీరు ముందు నడవండి, మీతో పాటు మేము నడుస్తామని చెప్పి ప్రతి ఒక్కరూ తరలి వచ్చారు. ఈరోజు చూస్తే గుడివాడ మొత్తం ఒక్క ఈ ఆర్డీఓ ఆఫీస్ ఏరియా తప్పితే ఎక్కడ చూసినా కానీ ప్రజలు వాళ్ళ బాధలు ఈ రోజుతో తీరుతున్నాయని చెప్పి ఆనందంతో అందరూ దిగ్విజయంగా ముందుకొచ్చి నన్ను ఆశీర్వదించారు. నన్ను ఇక్కడ దాకా తోడుకుని వచ్చి పంపించి చే చేపించు నామినేషన్ వేసి రమ్మని పంపించారు. మీరు అందరూ చూశారు. ఈ ఎమ్మెల్యే కళ్ళబొల్లి మాటలు ఎంత దారుణం అంటే ఎదురుగుండా కనపడుతున్న నిజాన్ని కూడా అబద్ధం అని చెప్పగలిగిన ఏకైక మనిషి, సమస్యల గురించి ఏమాత్రం అవగాహన లేని వ్యక్తి.
ఇన్ని మూడు సార్లు గెలిచి నేనేదో అధికారంలో లేను అందుకని మీకు చేయలేకపోయాను, నాలుగోసారి అధికారం ఉండి నేను నేను అద్భుతంగా చేస్తాను అని చెప్పి చెప్పాడు. సరే, మరొక్కసారి ప్రజలందరూ నమ్మారు. నమ్మిన ప్రజల్ని నట్టేట ముంచ ముంచాడు. ఎమ్మెల్యేనే కాదు, మంత్రి అయ్యాడు. బోల్డ్ అన్ని అవకాశాలు వచ్చినాయి గుడివాడని అభివృద్ధి చేసుకుంటానికి. ఏం చేయాలో కూడా తెలియని మనిషి. ఎందుకంటే రమారమి టన్నులు ధాన్యం కొనుగోలు కొనటానికి గవర్నమెంట్ తరఫున ఆర్డర్ వస్తే ఎవరైనా కానీ ఇన్ని రోజులు గుడివాడ గుడివాడ ప్రజలందరూ ఆత్రంగా ఎదురు చూస్తున్నారు కదా, వాళ్ళకి చేయాలి కదా. ముందు మనకి దాంట్లో తప్పేం లేదు కదా, ముందు గుడివాడలో ఉన్న ధాన్యం కొనాలి. అది మానేసి ఇక్కడైతే తెలిసిపోద్దని చెప్పి east Godavari, west Godavari, east గోదావరిలో నాలుగు లక్షల టన్ను నాలుగు లక్షల టన్నులు కొన్నాడు. వెస్ట్ వెస్ట్ గోదావరిలో మూడు మూడున్నర లక్షల టన్నులు కొన్నాడు. ఇక కృష్ణా గుంటూరు కలిపి యాభై వేల టన్నులు, మన గు మనకి కృష్ణా జిల్లా మొత్తానికి కలిపి ముప్పై వేల టన్నులు కూడా ధాన్యం కొన్నారు. ఎంత నష్టపోయారు మీరు ఒక్కసారి ఆలోచించండి. ఆ ధాన్యం ప్రభుత్వమే కొంటే ఏమయ్యేది? వీళ్ళ ఈ రైతులందరికీ సరైన ధర దొరికేది. ఆ ధర దొరకకుండా చేశాడు. దీంట్లో అవినీతి కోసం కొన్ని వేల కొన్ని వేల కోట్ల అవినీతి జరిగింది. దాంట్లో ప్రభుత్వం రాగానే బయటికి తీస్తాం, దాంట్లో గ్యారంటీగా చెప్తున్నాను. ఈ ప్రభుత్వం రాగానే ఎన్ని వేల కోట్లు అవినీతి ఓన్లీ ధాన్యంలోనే ధాన్యం కొనుగోలులోనే చేశాడు. అందరికీ తెలుసు, ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ చూశారు. ఇదే కాదు, ఇంకా అనేకమైన దారుణాలు చేశాడు. జనాలు భూ కబ్జాలు పాల్గొన్నాడు. అంటే మంత్రి అయితే మంత్రి అయితే అధికారాన్ని భూ కబ్జాలకు వాడుకున్నాడు. ఏమన్నా ఒక రోడ్డు బాగు చేయాలంటే నిధులు ఎక్కడి నుంచి తేవాలో తెలియదు, కానీ మట్టి ఎక్కడన్నా గవుక్కుని తవ్వేయాలంటే ఎక్కడెక్కడి నుంచి తవ్వచ్చో తెలుసు, తవ్వేసుకుని అమ్మేసుకుంటాం. ఒక్క పుట్టగుంట చూసుకోండి, ఒక్క మోటూరు చూసుకోండి, అంగుళూరు చూసుకోండి, ఈ ఇలా అన్ని అన్నిట్లోనూ మట్టి విపరీతంగా తవ్వేసి బోళ్ళని సంపాదించారు. ఇసుక దందా అసలు చెప్పనే అవసరం లేదు. ఈ అన్యాయాలన్నీ చూస్తూనే ఉన్నారు ప్రజలు. అందుకోసమే ఈరోజు నా ముందు నడిచారు, నాతో నన్ను నన్ను తోడుకుని వచ్చారు ఇక్కడ దాకా, గెలిచి రమ్మని ఆశీర్వదించారు. పైగా అంటాడు నేనంట ఎన్ఆర్ఐనంట. నేను ఎన్ఆర్ఐనా? అవును, నువ్వు నువ్వు హైదరాబాద్ ఎలా వెళ్ళావో నేను అమెరికాలో వెళ్ళా. నేను అక్కడ వ్యాపారం చేసి నలభై శాతం నుంచి యాభై శాతం ట్యాక్స్ కట్టి డబ్బులు సంపాదించుకున్నా. నీలాగా ఇసుక మాఫియా, గంజాయి, క్యాసినోలు, మట్టి అమ్మి ఇవన్నీ కాక ధాన్యం మీద అవినీతి చేసి డబ్బుకి ఎక్కువ వాల్యూ ఉంటుంది. నాది కష్టార్జితం, నీది జనాలు దోచుకుని వచ్చిన డబ్బు. నేను నా సొంతగా ఇంట్లోకి వచ్చి గుడివాడ బాగు చేసుకుందామని ఈసారికి నీ దుర్మార్గపు చేతుల నుంచి గుడివాడను రక్షించాలి, ఈ ఈ ఒకే ఒక్క ఆశయంతో వచ్చాను. గుడివాడను అభివృద్ధి చేసుకోవాలనే ఆశయంతో వచ్చాను. గెలిస్తే వెళ్ళిపోతానంట. వెళ్ళిపోతాను గెలుస్తూ ఎందుకు? వెళ్ళిపోవడానికి గెలుస్తూ ఎందుకు చెప్పండి ఒక ఎవరైనా ఆన్సరు. మొన్నటిదాకా ఏమన్నాడంటే, మీకు మీరందరూ చూశారు, ఎలక్షన్ రిజల్ట్ రోజు డైరెక్ట్గా గన్నవరం ఎక్కి గన్నవరం వెళ్ళి అమెరికా ఫ్లైట్ ఎక్కి వెళ్ళిపోతానని చెప్పాడు మొన్నటిదాకా. ఇప్పుడు కాన్ఫిడెన్స్ తగ్గింది, ఓడిపోతానని డిసైడ్ అయ్యాడు. అందుకని నేను గెలిస్తే వెళ్ళిపోతానని ప్రచారం మొదలెట్టాడు. ఇలాంటి పిచ్చి ప్రచారానికి జనాలు పట్టలేదు. దానికి తార్కాణం ఈరోజు నాకు వచ్చిన, నాతో పాటు వచ్చిన ప్రజలు, గుడివాడ ప్రజలు, వాళ్ళే సమాధానం చెప్తారు మీకు. ఇది రేపు పదమూడవ తారీఖు ఒక యుద్ధం జరగబోతుంది.
ఒక దుర్మార్గుడు, నరకాసురుడు లాంటి వ్యక్తి మీద ప్రజల తిరుగుబాటు చేస్తున్నారు. ఆ తిరుగుబాటులో నేను ముందుంటున్నాను. ప్రజలతోటి నడుస్తాను. నేను ఇక్కడ కార్మికుడిని, పని చేయటానికి వచ్చాను. నేను గుడివాడలో పని చేయటానికి వచ్చాను. ఒక కార్మికుడిగా వచ్చాను. మీతో పాటు కలిసి నడవటానికి వచ్చాను. మీతో పాటు సహజీవనం చేయటానికి వచ్చాను. నేను నె ఈ గుడివాడ ప్రజలందరికీ ఒక మాట ఇస్తున్నాను. ఈ ఐదేళ్లలో కోల్పోయిన ఇరవై ఏళ్లతోటి ఇరవై ఐదేళ్ల అభివృద్ధి నేను చూపిస్తాను. ఈ రోడ్ల మీద దుమ్మెందుకు ఉండాలి? నాకు చిన్నప్పటి నుంచి నాకు నాకు అర్థం కాని విషయం. ఈ ఇరవై ఏళ్ళ నుంచి చూస్తున్నాను. ఆకుపచ్చగా ఉండాల్సిన చెట్లు ఎందుకు దుమ్ము దుమ్ము కొట్టుకుపోయి ఉంటాయి గుడివాడలో? మధ్యలో డివైడర్లు మొత్తం అంత మాసిపోయి దుర్మా దారుణమైన దుమ్ముతోటి అలా ఉంటాయి. ఎందుకుంటున్నాయి? మన మురికి కాలువలు బాగుపడవా? మనం మురికి కాలువకి మూత ఎందుకు ఉండదు? సింపుల్గా మన మురికి కాలువ, ఓపెన్ మురికి కాలువలు ఇంకా ఎందుకు ఉన్నాయి గుడివాడలో? నా గుడివాడ నేను ఈ ఐదేళ్ళ తర్వాత చూడండి మీరు, రోడ్డు మీద దుమ్ము అనేది ఉండకూడదు. కోసమే కాదు, మన కోసం మనం ముందుకొచ్చాం. ఇదే సాత్వికం, ఇదే స్ఫూర్తిని మనం ఎలక్షన్ రోజు దాకా కంటిన్యూ చేద్దాం. మన ప్రభుత్వాన్ని మనం తెచ్చుకుందాం. గుడివాడలో మన రాజ్యం మనం స్థాపించుకుందాం. ఇలాంటి దుర్మార్గుణ్ణి పారదోలుదాం. రెడీ అవ్వండి. Thank you.